మా బావలు అనుకుంటే మేము వచ్చామంటారా, మా బావలు అనుకుంటే మేము వచ్చామంటారా. మేము డాన్స్ వేసామంటారా ఎట్ట వేసుకున్నా వేసుకొని మీరు డాన్స్ వేస్తారా, మేము డాన్స్ వేసామంటారా ఎట్ట వేసుకున్నా వేసుకొని మీరు డాన్స్ వేస్తారా.
నేను అమ్ముకుంటా, నేను అమ్ముకుంటా.
ఏ పని కొట్టి నీకు ఇచ్చేదా? ఏ పని కొట్టి నీకు ఇచ్చేదా?
ఒకసారి రామని చెప్పా నీకు, ఒకసారి రామని చెప్పా నీకు. లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
ఏయ్ ఏంద్రా పట్టుకుంటావు?
నువ్వు తీసుకుంటే ఎందుకంటే
ఏయ్ ఏయ్
లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
నువ్వు తీసుకుంటే ఎందుకంటే
ఏంద్రా పట్టుకుంటావు? ఏయ్ ఏ ఊరు వచ్చేదా?
వస్తారా మీ ఇంటికి, వస్తారా మీ ఇంటికి, వస్తారా మీ ఇంటికి, వస్తారా మీ ఇంటికి.
పో ఏ ఊరు వచ్చేదా? పో ఏ ఊరు వచ్చేదా? పో ఏ ఊరు వచ్చేదా? పో బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు, బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు వేసుకుని చేస్తాను. ఎవడు ఈ దశలేంద్రా, ఈ దశలేంద్రా?
నీకు అర్థం కావట్లా? ఈ డ్రెస్సుల వల్ల డబ్బులు వచ్చేది ఎవడిస్తాడు నీకు?
నీకు వస్తాయో, నీకు వస్తాయో?
కాదు, ఇప్పుడు పగలు బర్రెలు మేపుకుంటారుగా,
చెప్పు ఏంది? మేము
మేపుకుంటాం.
సాయంత్రం ఏం చేస్తారు? ఖాళీ అయ్యాగా
సాయంత్రం ఇంటికాడ
కాళ్ళైతే
11 గంటలకు నైట్
పడుకుంటాం తిని.
మేము పడుకుంటామయ్యా, మేము
మాకు వద్దురా.
11 బాబు పంపిస్తాం మిమ్మల్ని.
పడుకుంటాం. మగదా మగదా
ఎందుకురా, ఎందుకు పోగొట్టుగా?
పావు గంటే 3 పాటలు బాబాయ్.
మేము రావురా, మాకు రాము అసలు
సరే వద్దుగా, ఒక పాట చాలా, ఒక పాట.
మేము పాట కూడా రాము.
ఒక పాట కూడా.
నువ్వు వెళ్ళు,
ఏం చేస్తా,
ఏం చేస్తావు?
నువ్వు వెళ్ళి చదువుతా నువ్వు.
ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
ఏం చేస్తావురా? ఎల్లు ఎల్లు అంటున్నావు, ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తావురా?
నేను డబ్బులు కూడా తీసుకున్నాను, వాళ్ళ కమిషన్ తీసుకున్నాను నేను.
తీసుకుంటే వెళ్ళు వెళ్ళు.
రాండి ఒకసారి, సరే ఒకసారి రండి,
నీ రావు రావు మేము రావు.
మేము రాము.
ఒకసారి రామని చెప్పా నీకు,
వచ్చేది
రావు
ఒకసారి రామని చెప్పా నీకు.
రావు పోతా వెళ్ళు.
వచ్చేది
ఎవరు రాసుకెళ్ళిన వెళ్ళు.
ఏయ్ ఏంది బతిలాడుతుంటే ఏంది?
ఏంది పుట్టాక
ఏంద్రా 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 ఎవరు మీద ఏంద్రా?
డబ్బులు తీసుకున్నాను చెప్పి మేము కేజీ పెడతా తిరణాలకా?
ఎందుకు పెడతా? ఏంద్ర వేసుకుని ఏసాలు వేసుకుని ఎవడన్నా ఎవడు అనుకుంటారు అంత కొడుకు ఏసాలు ఏంద్ర ఏసాలు ఏసాలు వేసుకుని వస్తాడు.
సరే సరే తిరణా ఆగు, సరే చించు ఆగు.
కొడుకు ఎవడు నువ్వు దొంగ కొడుకు మా ఏం పడతా?
నేను ఇప్పుడు వెళ్ళి ఆలు చదువుతా, వెళ్ళి ప్రభాలు చదువుతాను సార్.
ఎవరు చేస్తారా? ఎవరు చేస్తా? ఏం చేస్తారా?
ఇగో వీళ్ళు ఆగు ఆగు, మీరు డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారా?
ఏం చెప్తా?
కమిషన్
ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా?
కమిషన్
ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా? మా మీద ఏ కమిషన్ నీకు?
కమిషన్ తీసుకున్నారు, ఎగ్గొట్టారని చదువుతాను, ఖచ్చితంగా చదువుతా.
నాకు కమిషన్ ఎవరు నువ్వు? నేను తీసుకున్నా, నువ్వు చూసా?
ఎవరు చెప్తా?
నువ్వు ఇచ్చా మాకు?
నేను చదువుతా, నేను పేరు కూడా రాసుకుంటాను సార్, పేర్లు రాశాను,
ఇచ్చాడ్రా, నువ్వు ఇచ్చా? అప్పుడు కొడుకు ఏ రాసుకోబా, రాసుకోబా,
రాసుకోపో రాసుకోపో.
10,000 కమిషన్ తీసుకున్నారు పాట కొత్తానని చెప్పి.
ఎవరు నువ్వు? అప్పుడు కొడుకు ఏంద్రా ఏంద్రా నువ్వు చెప్పింది నాకు?
ఇక మీరు చదువుతున్నా. ప్రభ ఆగిపోయింది అనుకో, ప్రభ ఆగిపోతే కొంత నీకు చదువుతున్నా.
ఏంద్రియా ఏంద్రియా బాబాకి పోక ఏం చేసింది? నీ వేసుకుంటే అదవా నీవు డబ్బులు తెంగి మమ్మల్ని ఎదవం చేస్తానికి వచ్చామంటా.
ఇప్పుడు నీకు ఎందుకయ్యా మేకప్ వేపిస్తాం మేము, నీకు తెలీదు.
మాకు వద్దురా, మాకు వద్దు.
ఇగో నైట్ లేపుకెళ్తాం మిమ్మల్ని.
నైట్ లేపుకెళ్తా, ఎందుకు లేపుకెళ్తా? ఏం పర్రా నీకు?
ఎవరికి తెలీదు చూడు, మీ ఇద్దరే మీ ఊర్లో గుర్తుపట్టరు.
మా ఊర్లో గుర్తుపట్టేదిరా, మా ఊర్లో.
మీ ఇద్దరని ఆగు చెప్పేది నువ్వు.
ఏంద్ర నువ్వు చెప్పేది?
చెప్పు ఏంది?
అవసరమైతే వేరే వాళ్ళని తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాము తెలియకుండా.
ఏ మీరు రావరంటే మేము తీసుకెళ్తానంటావేంద్రా?
మేరా పుట్టాక
మాస్క్ వేసుకోండి సార్.
ఏ మాకు అవసరం లేదురా, మాస్క్ వద్దు, ఏమొద్దు పోరా, నీ మాస్క్ వద్దు పోరా.
అబ్బాయి నేను కాంట్రాక్ట్ తీసుకుందో
నువ్వు దరిచేస్తాడు ఏంది పుట్టాక నువ్వు?
ఏ బాబాయ్ లేదు కదా మీరు బాబాయ్ అంటే ఎవరు? నీ ఊరు నేను ఊరు బాబాయ్ అంటాను. ఎవరు నువ్వు? ఎవరురా?
ఇట్లా మాట.
ఏంద్రా?
10,000 రూపాయలు ఎన్ని రోజులు సంపాయాలి?
మాకు అవసరం లేదురా డబ్బులు.
ఒక్క పాట 10 రోజులు వరుసనే ఉన్నాయిగా.
మీరు రాను, మేము రామురా, మేము రాము. వెళ్ళు.
ఇగో నువ్వు అట్టానో చెబుతున్నా, ఇగో మీ కొలతలు బాబాయ్.
ఏంద్రా అట్టను వద్దంటావు? ఎట్టనులే, మాకొద్దురా, మాకొద్దు.
ఏడు కొలతలు ఏడు కొలతలు ఏడు కొలతలు ఏడు
నేను కమిషన్ తీసుకున్న వాళ్ళు కొడతారు వచ్చి చదువుతున్నా ప్రభావులు.
ఎవడు కొడతాడా?
కొట్టేది? ఏడు కొడతాడు
ఏ ముసలాళ్ళు నీకు అర్థం కావట్లేదా?
ఎవడు కొడతాడా? ఎవడు కొడతాడా?
ఏడు కొడతాడు ఏడు కొడతాడు ఏడు కొడతాడు?
ఎవడు కొడతాడు?
ఏమైంది నీకు ఇప్పుడు వేసుకుంటే లంగా
నువ్వు వేసుకో,
ఎవడు కొడతాడు? వేసుకో,
వేసుకుంటే ఏమైంది నీకు?
మేము వేసుకోపో.
లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
ఏయ్ ఏంద్రా నువ్వు పట్టుకుంటావు?
నువ్వు తీసుకుంటే ఎందుకంటే
ఏంద్రా? ఏయ్ ఏయ్
లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
నువ్వు తీసుకుంటే ఎందుకంటే
ఏంద్రా నువ్వు పట్టుకుంటావు? ఏంద్రా? ఏయ్ లుంగి పట్టుకుంటా రాసుకెళ్ళి.
ఇప్పుడు లుంగి లంగా ఒకటేగా,
ఎందుకైతేరా?
ఎందుకైతే
ఎందుకైతే
ఎందుకు కాదు చెప్పు, ఎందుకు కాదు?
ఏటికైతే ఏటికైతే
ఇది ఒకటేనా? ఇది ఒకటేనా?
సరే మీరు అందరూ పని చేయండి, మీరు నైట్ డ్రెస్సులు వేసుకోండి.
ఏం చేయాలరా? మేము వేసుకోరా?
కాదు నేను వేసుకున్న మామూలు డ్రెస్సులు.
నువ్వు వేసుకో.
వేసుకో నువ్వు.
ఓ నీ చదువుతున్నా నేనా కాంట్రాక్ట్ తీసుకున్నా, నేను చదువుతున్నా.
ఏంద్ర ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేది? మాకు అవసరం లేదు.
ఇగో నిన్ను మాత్రం చదువుతున్నాను,
ఏం చేస్తా ఏం చేస్తా? పడతా పడతా
ఏంద్రా
తీసుకెళ్ళి బెంచి మీద.
పడతాంది పడతావా?
ఏం చేస్తావురా నువ్వు? ఏంద్ర చేసాలి? మేము వేసుకోవాలా? మేము వేసుకోవాలా? వేసుకోవాలంటే మేము చంపేస్తా నిన్న.
ఏమైందంట నీకు?
నేను వేసుకోవాలని చెప్తా, మళ్ళీ అప్పుడు పెడతావు ఇంద్రా.
ఏమైంది? సరే పని చేయి, నా డబ్బులు కూడా మీ ఇద్దరికి ఎత్తా.
ఏం చెప్ప? మాకు అవసరం లేదు నీ డబ్బులు, నీ డబ్బులు అవసరంలా, నీ అవసరం నువ్వు కూడా అవసరం.
నేను గో చెప్పేది గో నేను ఒక్కసారికే కాంట్రాక్ట్ ఫెయిల్ అయ్యి చదువుతున్నా.
రాను రాను పో, ఏ రాను పో, రాను పో,
పోనీ మాకేందంట?
గో ఇగో కోపం వస్తుంది నాకేక.
రాను పో.
ఏం చేస్తాను కోపపోతే?
మాకు కోపం వస్తుంది, మాకు వస్తుంది కోపం, మాకు కోపం వస్తుంది, మాకు వస్తుంది కోపం.
ఎందుకు నీ కాదు, నీ పని ఏం జడగొట్టానా?
ఎందుకా నువ్వు అన్న మాటలకి? నా పని కాదు, మేము రాము రా.
నైట్ కదా
ఏ మీ గొడ్డు మేపుకునే వాళ్ళు మాకు అవసరం లేదు, పోరా. ఎవరు నువ్వు రాసుకోవాలి?
మాట చెప్తాను.
ఏ ఏంది నువ్వు చెప్పేది?
ఏం కావాలి నీకు?
నాకేం అవసరం లేదు, ఏమొద్దు, కొత్త వాళ్ళదు, ఎవరు వద్దు, నాకు వద్దు, నాకేమొద్దు.
ఎవరన్నా కొత్త వాళ్ళు కావాలా? కాదు ఏం కావాలి? ముందు కావాలా? ఏం కావాలి చెప్పు.
ఏంది పొద్దు కోరిస్తావు? నాకేమొద్దు అంటాను, నాకేమొద్దు, కాంట్రాక్ట్లు వద్దు, ఏమొద్దు.
ఏదైనా కాంట్రాక్ట్ ఇప్పిమంటావా? ఎమ్మెల్యే వస్తున్నాడు, ఎమ్మెల్యే వస్తున్నాడు బాబాయ్,
ఎమ్మెల్యే చేంజ్ చేయమంటారు, మాకు ఎమ్మెల్యే అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, దిగ్గు ఒకటికి.
నీకు అర్థం కాదు చూడు.
ఏంది నువ్వు చెప్పేది?
ఇగో నేను ఖచ్చితంగా చదువుతా నీ మీద.
ఏందిరా? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చదువుతా?
ఏం చేస్తారా?
కాంట్రాక్ట్ డబ్బులు తీసుకుని ఎగ్గొట్టాడు ఈ ముసలోడు.
ఆయన చూసి నువ్వు ఇచ్చా, నువ్వు ఇచ్చా,
నువ్వు ఇగో ఈయనకి ఇచ్చాను 25,000 ఇచ్చాను చెప్పి
ఏం చేసుకున్నా?
నువ్వు ఇచ్చా,
ఆగు,
ఏం చేసుకున్నా?
ఎవరికి ఇచ్చా?
అది అయిపోయింది అనుకో
ఏం చేస్తాంది?
ఏం చేస్తా?
వస్తారా మీ ఇంటికి,
రాని
ఏ ఊరు వచ్చేదా? పో
వస్తారా మీ ఇంటికి.
రాని
ఏ ఊరు వచ్చేదా? పో ఎవరు రాసుకెళ్ళ.
నీకు మర్యాద చదువుతున్నా బాబాయ్. ఇగో ఏం వస్తారావా నువ్వు
పోరా పో, వెళ్ళు, పోరా పోరా.
బాబాయ్? అనవసరం చెప్పేది నువ్వు.
బాబాయ్ లేదు, గబ్బాయి లేదు, బాబాయ్ లేదు, ఎవరు నువ్వు రాసుకెళ్ళ.
ఓ క్యాన్సల్, నెల్లూరు వాళ్ళు క్యాన్సిల్ చేశారు,
నెల్లూరు క్యాన్సిల్ అయితే మమ్మల్ని ఏం చేయమంటావు?
నెల్లూరు డ్యాన్స్ వాళ్ళు క్యాన్సిల్ చేశారు బాబాయ్.
వాళ్ళు క్యాన్సిల్ అయితే మమ్మల్ని ఏం చేయమంటారు? మేము రాము, మేము రాము, మేము అనం.
మీరిద్దరు నుంచొని బావలు ఇగో బావలు అని చాలండి. ఇగో బావలు సయ్యా అనండి.
మాకు వద్దు అంటే బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు, బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు, నువ్వు మమ్మల్ని ఏడిపిస్తానికి వచ్చేవారు యాదవా.
మీరు పాడరా?
రా, మేము పాడం, మేము పాడం.
పాడరా? సరే ఓ పని చేయి, మేము పాట పెట్టిస్తాం, ఎగ్గరండి బాబాయ్.
ఏంది ఏ పాట వద్దు మాకు. ఏ మేము ఎగరలేదురా స్వామి, ఒరే నీ దండం పెడతాను, మేము ఎగరలేము, వెళ్ళిపోరా, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు పోరా.
ఇగో చెప్పేది నేను, ఇగో నీ చేతికి మల్లెపూలు ఇస్తాం, నువ్వు వాసన చూసుకుంటుండు బాబాయ్.
ఒరే మా మల్లె పువ్వులు వద్దురా, అరే మీ వాసన చూడరా నాయనా, నీ దండం పెడతాను వెళ్ళిరా, మాకు మల్లె పువ్వు లేదు, మేము కుర్రోళ్ళం కదరా, మేము ఈ డ్రెస్సులు వేసుకుని ఎగరతానికి.
పాటలో మల్లెపూలు అయ్యా.
ఒరే నీ దండం పెడతా వెళ్ళరా మాకు.
ఇగో మరి చెప్తాను, మీరు
ఎవరు నువ్వు?
చెప్పండి.
బాగా వేసారనుకో డబ్బులు కొడతారు అందరూ.
మాకు డబ్బులు
ఎవరు
బాబా డబ్బులు కట్టరా?
మాకు అవసరం లేదు అంటే మీ డబ్బులు కట్టరా అంటావు, మమ్మల్ని ఏమంటావు?
సరే నాకు వద్దు, అవి మీరే ఏరుకోండి,
మాకొద్దు
మాకు వద్దురా, మేము ఏరుకో.
మీరు ఏరుకోండి,
మాకొద్దు.
అరే మేము వెయ్యం, మేము ఏరుకోమురా.
నేనే ఏరుతా లేకపోతే. ఇగో
ఏయ్ కొడుకు తలకాయ బాగా కొడితే మేము ఏరుకునేది, కొడుకు తలకాయ బాగా కొడితే మేము ఏరుకునేది రా, మేము వచ్చి డాన్సులు వేసేది మేము ఏరుకునేది రా. పోరా ఒకడికి వెళ్ళి
ఇప్పుడు డ్యాన్స్ ఎత్తే బాగా ఎత్తే డబ్బులు అయ్యరా?
వేస్తారా?
ఆ
ఏతే ఏతా
వేస్తారా?
డబ్బులు మొత్తం మీరు తీసుకెళ్ళండి బాబాయ్.
మేము వేస్తామని చెప్పలేదుగా, మేము వేస్తామని చెప్పలేదుగా, మేము మీరు అరే నీ దండం పెడతాం వెళ్ళరా.
ఒక్కసారికి నా మాటని ఇగో తిరణాల పోతుంది బాబాయ్.
అరే ఓ తిరణాలు పోతే తిరణాలు ఆడే ఉంటుంది రా, ఆడ ఉండదు, పెబల దగ్గరే ఉంటుంది తిరణాలు.
ఈ ప్రాబ ఇప్పుడు చెప్పేదంటే ఫెస్టేజ్కి వచ్చింది ఈసారి.
ఒరే బాబాయ్ మేము
మగవాళ్ళ చేత అయిపోతాను అన్నారు వాళ్ళు పాట.
ఒరే మేము చెప్పామంటరా, మమ్మల్ని ఎందుకు
మగ
మేము చెప్పా, మేము వస్తా చెప్పామా?
ఏడిపిస్తుంటున్నావా? మమ్మల్ని ఎందుకు ఈ రకంగా ఏడిపిస్తుంటున్నావా? మేము చెప్పామంటరా.
మేము చెప్పాము వస్తామని.
చెప్పేది నువ్వు
ఒరే ఒరే మేము చెప్పామంటరా, అరే మేము చెప్పామంటారా మా ఎంపటి తిరిగి మమ్మల్ని.
మీరు నుంచోండి బాబాయ్, నేను వేస్తా.
అరే నువ్వు ఎందుకు మమ్మల్ని తేదీస్తుంటావు? అరే ఏం చేయాలి?
గో వస్తావా రావా
అరే మేము రాలేవరే, నీ దండం పెడతాం వెళ్ళరా. అరే నీ దండం పెడతాం వెళ్ళరా బాబా, బాబా అయ్యా వెళ్ళరా.
బాబా? ఇగో నువ్వు ఒక్కసారి, ఇగో నేను చెప్పేది నువ్వు
ఒరే వెళ్ళరా, రే
చెప్పండి.
ఒక్కసారి ఆగు.
అరే వెళ్ళరా, మర్యాద చేస్తున్నాం వెళ్ళరా బాబా వెళ్ళరా.
ఏది ఒకసారి రండి, ఒకసారి రండి.
రే రామురా
ఒక్కసారి మీరు వచ్చి నుంచోండి లంగా వేసుకొని.
మేము
రామురా,
నువ్వు లంగా వేసుకో సార్ అంతే.
నుంచోవా, మేము
ఒరే రామని చెప్పాం పోరా, వెళ్ళిపోరా వెళ్ళిపో. రాము మేము రాము, మేము రామురా.
ఎందుకు రావు నువ్వు? నేను తీసుకున్న డబ్బులు
తీసుకుంటే తీసుకో, తీసుకోయా.
నువ్వు తీసుకున్నా మేము రావురా.
మేమే చదువుతా వెళ్ళాక
చెప్పుకో, చెప్పుకో.
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
మేమే చదువుతా.
ఏం చేస్తాను?
డబ్బులు తీసుకున్నారు వీళ్ళు, ఎగ్గొట్టారు.
ఏం చేస్తావు? మేము తీసుకోలే, మేము తీసుకోలే, ఎగ్గొట్టలే, మేము తీసుకోలే.
ఈయన తీసుకున్నాను చదువుతా, నువ్వు తీసుకున్నాను
నేను తీసుకున్నాను, నేను తీసుకున్నాను.
ఆయన తీసుకున్నాడు, నువ్వు చూసావా?
చదువుతా.
ఎవరు చెప్పారు?
నువ్వు ఇచ్చావా? ఒరే పోరా, మాకు వద్దు పోరా, నీ దండం పెడతాం వెళ్ళురా.
గో
అరే అరే
కాదు బాబా, ఇప్పుడు నా పరువు పోతుంది, ఏం
చెప్పు.
ఒరే
ఏది
చేయాలి నేను
బాబాయ్ బాబాయ్ అని ఎన్నిసార్లు బతాడు, నీ దండం పెడతాం వెళ్ళరా.
పోతే పోయా.
అరే ఎందుకు మమ్మల్ని ఏడిపిస్తావు పోరా, మాకు వద్దురా, మేము రామురా, మేము డాన్సులు వేయలేమురా.
ఇప్పుడు? ఏం తప్పు ఏం చేసావు నువ్వు చెప్పు? ఇగో మగవాళ్ళని తీసుకొచ్చి డ్యాన్స్లు అయిపోతా ఉన్నాం మేము.
అరే ఒరే మేము రావురా బాబు, వేపించుకో వాళ్ళని.
మేము రామా, మేము రామా,
మనమే
ఒరే మనమంటాం మళ్ళీ వాళ్ళని తెచ్చుకుని వేసుకోరా.
మేము రాము, మేము రాము చేస్తుంటే
ఒరే మనమంటాం మళ్ళీ వాళ్ళని తెచ్చుకుని వేసుకోరా, మేము వేయలేమురా డాన్స్ బాబాయ్.
అయ్యా మాట చెప్పాను, ఈయనకి మేకప్ ఎత్తే కుర్ర పిల్ల ఉంటాడు తెలుసా?
నా చెప్పు. అబ్బా
ఎవరు ఆయన కుర్రపిల్ల లాగుంటా?
మీసాలు గీసాలు తీపిస్తాం.
అరే నీ దండం పెడతా మేము వేయరా, మేము పేపర్లు కాడ డాన్సులు వేసేవాడు కదా, మేము ఏదో గొడ్డు వేసుకుని బతికేవాళ్ళు రా, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తా పోరా, నీ దండం పెడతా.
అబ్బా,
ఏయ్ మర్యాద చదువుతాను నేను.
ఒరే ఎల్లురా, ఒరే ఎల్లురా, ఏందిరా నువ్వు మమ్మల్ని ఏడిపిస్తానికి వచ్చామంటారా? ఏందిరా చెప్పురా, ఎల్లు, మేము రావురా, మర్యాదగా వెళ్ళు, వెళ్ళిపో, రాము.
నువ్వు రావా? రావు కాక అయితే డబ్బులు ఇవ్వండి.
ఏంది ఏ డబ్బులు?
ఎవరికి ఇవ్వాలి?
అబ్బా
ఏ డబ్బులు నీకు ఇచ్చేదా? మాకు ఇచ్చా, మాకు ఇచ్చే డబ్బులు కూడా చంపేస్తా అనుకుంటా.
ఆగు ఆగు, ఆ ప్రభ డబ్బులు ఇవ్వాలి మరి కాదు.
మాకు ఇచ్చా ఉంటారు డబ్బులు, పొద్దా చేస్తుంటా.
ఎవరికి ఇచ్చారు డబ్బులు?
నువ్వు ఇచ్చా మాకు డబ్బులా? ఇచ్చావా? ఇచ్చావట్రా? ఎందుకురా మమ్మల్ని ఏడిపిస్తావు ఈ రకంగా? మాకు ఇచ్చే డబ్బులా?
మరి ఇప్పుడు నేను తీసుకుంటున్నా కాంట్రాక్ట్.
మాకు ఇచ్చావంటారా లంబిడి కొడుకు, ఇంకా చిగ్గులేదంటారు నీకు. కొట్టించుకోబాకరా, వెళ్ళరా నువ్వు, వెళ్ళిపోరా, నీ దేవుర్రా మా దేవుర్రా, మమ్మల్ని ఏడిపిస్తారు కొత్త ఎందుకు రోజు? ఏందిరా నువ్వు డబ్బులు ఇచ్చావు, మేము డాన్సులు వేయాలా?
ఇప్పుడు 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 ప్రభ అయిపోతే మీరు సార్ మీరు తీసుకురా పోండి వెళ్ళి, అమ్మాయిని తీసుకురండి వెళ్ళి, అమ్మాయిని తీసుకురా మీ ఇద్దరు పోండి.
ఏ పేప పేపాకపోతే మాకేం పని రా? వాళ్ళు తెచ్చుకుంటారు, లేకపోతే నువ్వు తెచ్చుకో, నువ్వు తెచ్చుకో.
తీసుకొచ్చుకోపోయి, తీసుకొస్తా పో, తీసుకొస్తా పో.
నేను మీ మీద నమ్మకంతో వచ్చానయ్యా.
అరే నేను చెప్పలేదుగా, మేము చెప్పలేదు డాన్స్ వేస్తామని
మేము వస్తాం చెప్పావా?
సరే పని
మేము వస్తాం
పేపల కాడ,
చేయండి, లుంగిలు
చెప్పావా?
పేపల కాడ.
సరే లుంగీలు కట్టుకుని జాకెట్ వేసుకుని చాలు.
ఒరే మేము లుంగిలు కట్టుకుని డాన్స్ చేస్తాం, మేము ఆడపిల్ల లేకపోతే కొజ్జాలం అనుకున్నావురా? ఒరే మేము లుంగిలు కట్టుకుని డాన్స్ చేస్తాం, మేము ఆడపిల్ల లేకపోతే కొజ్జాలం అనుకున్నావురా? మేము డాన్సులు అంటావురా?
వేయొద్దు బాబాయ్, నుంచోండి.
ఒరే మేము నుంచోవరా, పోరా నువ్వు, ఇక వెళ్ళురా, వెళ్ళు, మర్యాదకు ఉంటుంది, వెళ్ళు, ఇక వెళ్ళిపో.
మేము నుంచొని చెప్తా మాట్లాడుతుంది.
ఏయ్
వెళ్ళాలంటే అప్పుడు వెళ్ళరా చేస్తాంటే వెళ్ళు అంటే మేము రావురా.
మీరు రారుగా, డబ్బులు మొత్తం మీ చేత కట్టిపోతా అడుగు.
ఏంది నువ్వు కట్టించావు? మేము కడతామండి, నువ్వు తీసుకోవటం మేము కడతామండి, నువ్వు తీసుకుంటే మేము డబ్బులు కట్టాలా? మేము కట్టాలంట, కట్టం కట్టం.
కట్టవు నువ్వు. ఎవరు నేర్పిస్తాగు.